టాలీవుడ్ స్టార్ హీరో ప్రభాస్ కు రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఫ్యాన్స్ ఉన్నారు. PRABHAS యాటిట్యూడ్ ను ఎంతో మంది అభిమానిస్తారు. అయితే సెలబ్రిటీలు సైతం PRABHAS ను ఎంతగానో అభిమానిస్తారు. క్రికెటర్ SHREYAS IYER PRABHAS కు తాను అభిమానినని ఆసక్తికర వ్యాఖ్యలు చేయగా ఆ వ్యాఖ్యలు ప్రస్తుతం నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. SHREYAS IYER తాజాగా మాట్లాడుతూ PRABHAS గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. స్టార్ హీరో PRABHAS FANS ను ప్రేమగా డార్లింగ్ అని పిలుస్తారని, అలా పిలిచే PRABHAS కు నేను పెద్ద అభిమానినని SHREYAS IYER చెప్పుకొచ్చారు. బాహుబలి సిరీస్ సినిమాలు చూసిన తర్వాత తాను PRABHAS కు వీరాభిమానిగా మారానని ఆయన కామెంట్ చేశారు. PRABHAS కు ఫ్యాన్ గా మారిన తర్వాత PRABHAS ను నేను సోషల్ మీడియాలో ఫాలో అవుతున్నానని SHREYAS IYER పేర్కొన్నారు. కరోనా టైంలో PRABHAS నటించిన ప్రతి మూవీ చూస్తూ తాను ఎంజాయ్ చేయడం జరిగిందని, PRABHAS సినిమాలు నాకు ఎంతగానో నచ్చాయని SHREYAS IYER కామెంట్ చేశారు. ఇక కొరటాల శివ డైరెక్షన్లో PRABHAS నటించిన MIRCHI సినిమాలో PRABHAS లుక్స్ బాగుంటాయని, ఆ సినిమాలో PRABHAS చాలా అందంగా కనిపించారని SHREYAS IYER వెల్లడించడం గమనార్హం. RAJASAAB, KALKI సినిమాలను థియేటర్లో చూడడం కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నానని SHREYAS IYER పేర్కొన్నారు. క్రికెట్ మ్యాచ్లు లేకపోతే మాత్రం PRABHAS సినిమాలను రిలీజ్ అయిన తొలి రోజే ఖచ్చితంగా చూస్తానని SHREYAS IYER వెల్లడించారు. ప్రముఖ క్రికెటర్ PRABHAS గురించి, PRABHAS సినిమాల గురించి ప్రశంసల వర్షం కురిపించడం నెట్టింట హాట్ టాపిక్ గా మారుతోంది. SHREYAS IYER కామెంట్లు వింటే PRABHAS సైతం ఎంతో సంతోషిస్తారని చెప్పడంలో సందేహం అవసరం లేదని తెలుస్తోంది.